నమస్తే, welcome to Aakasham Andhra news. మొన్న వరదల ద్వారా ఎంతైతే నష్టం జరిగిందో, ఏవైతే ఇబ్బందులు పడ్డారో నేరుగా ఏపీ cm chandrababu సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో కొంతమంది బాధితులు, నెక్స్ట్ ఇంకా ఇతర ఇతర వీళ్ళందరూ ఈ ప్రెస్ ముందరకు వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్య తెలుసుకున్నారు. చూడండి, కొల్లేరు, ఉప్పుటేరు, తమ్మిలేరు వరద పరిస్థితులపై మొత్తం అక్కడ అధికారుల బృందంతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అసలు వా- ఈయన ఏం అడిగారు, వాళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి మనం చూసి తెలుసుకుందాం.
కదండి, వాగు వచ్చి ఒకసారి మీద పడటం వల్ల ఆవులు తీసుకొత్తకెళ్ళి కొట్టుకుపోయానండి. అలాగే పోతిరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ గారు చందు గారు చూసి మన పాస్టర్ గారు ఫోన్ చేసి అలాగే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అలా కొట్టుకు వెళ్ళి స్తంభం ఎక్కానండి. నన్ను తీసేపాటికి ఒంటి గంట పడిందండి. అప్పుడు దాకా ట్రై ట్రై ప్రయత్నించారండి. సారథి గారు చాలా ప్రయత్నించారండి. వాళ్ళందరూ నా కోసం అక్కడ వచ్చేదాకా అక్కడే ఉన్నారండి. ఎస్టీఆర్ఎఫ్ బృందం వచ్చి కాపాడారండి రైతులు ఒంటి గంటకి.
Thank you. వారందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి
చప్పట్లు కొట్టడం ఏంటండి బాబు, వాళ్ళ సమస్య చెప్తుంటే. అక్కడ వాళ్ళకి పాపం ఆ ర- ఆ పశువులన్నీ కొట్టుకుపోయి అంట పాపం ఆయన సమస్య తెలుసుకున్నారు. ఇక్కడ మొత్తం మీరు అందరూ కూర్చున్నారు కాబట్టి ఇక్కడ ఈయన ఏం మాట్లాడారో చూద్దాం.
thank you. తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా వ్యవసాయ శాఖ నుంచి కోరుతున్నాం.
ఉప్పు దినుసులు ఇచ్చి మాకు ఆర్థికంగా సాయం చేశారు. అదేవిధంగా మీరు ఆర్థిక సాయం చేస్తారని, మాకు గృహం కట్టించుకో ఇల్లు కట్టించుకోవడానికి ఏదైనా ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటూ, మీరు వస్తున్నారని తెలిసి ఇంత దూరం వచ్చానండి. మీరు ఏమైనా దయతో తలిచి నాకు ఇల్లు కట్టుకోవడానికి మీరు చేయూతనిస్తే ఒక్క రూపాయి కడవాలి.
వర్షాలకి ఏదో చేసి చనిపోయిందండి. నా నా తోటోళ్ళు ఇంకా నా పదివేల మండలంలో ఇంకా ఎనిమిది గేదెలు చనిపోయినాయండి. నాతో పాటుగా వాళ్ళకి సహకారం చేయాలని నేను మనవి చేసుకుంటున్నానండి.
మమ్మల్ని ఆదరించినందుకు, మా వెన్ను తట్టి మా ఎన్నందు ఉన్నందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
Thank you very much. తర్వాత
ఇస్తున్నాం సార్. సార్, నేను మీ మీద పాట రాశాను సార్. లోకేష్ అన్నయ్య అంటే నాకు చాలా అంటే
మీరు సమీక్ష సమావేశానికి వచ్చారా, పాటలు పాడడానికి వచ్చారండి? ఇక్కడ ఈ సిచ్యువేషన్ అంటే వచ్చిన పాట పాటాడే పాటలు ఏంటి మీరు?
చాలా ఇష్టం. నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను, బుక్ రాశాను సార్. మీ మీద నేను నేను ఒక పాట రాశాను సార్. రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి సార్. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. కలతలు లేని తెలుగు వారి కోసం నీవు, విభజన తుంపినావు, తెలుగు వారి క్షేమాన్ని కోరినావు, ఇకుండా చేసిన వీరుడవు నీవు.
Thank you
Thank you sir.
thank you very much అమ్మా.
పాటలకి పొగడ్తలకు పడే రకం కాదు ఆయన. మీరు సరే మీ అభిమానాన్ని మీరు చాటుకున్నారు.
దయచేసి కొంచెం ముఖ్యమంత్రి గారి సమయం చాలా విలువైంది, మళ్ళీ సామాన్లు.
గేదెలకి కాడ ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు సార్. ఒక్కో ఇంటికి లీటరు చొప్పున రోజుకి పాలు కాడిస్తున్నారు
సో మొత్తానికి మనం ఇప్పుడు వీళ్ళు ఏదైతే సమీక్ష నిర్వహించారో, సో ఇక్కడ మనం అడిగి చూసాం. ఇక్కడ ప్రధానంగా ఏం సమస్య వచ్చింది, ఇక్కడ వీళ్ళు నష్టం వల్ల రైతులు ఉన్నారు. ఇక్కడ ఒక రైతు నాకు పంట నష్టం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ ఇంకొక ఆయన గేదెలు ఆవులు పోయాయని కొట్టుకుపోయాయని చెప్పారు, కౌసు. ఇంకోళ్ళు ఏంటి కొంచెం ముంపుకు గురైపోయాను, ఇలా సమస్యలు అన్నీ చెప్పారు ఇప్పుడు ఈ సమీక్ష సమావేశంలో. ఓకే, సో ఇవన్నీ మనకు తెలిసిందే. ముఖ్యంగా మీరు గోదావరి జిల్లాల వైపు వెళ్ళండి. గోదావరి జిల్లాల వైపు వెళ్తే ముఖ్యంగా అక్కడక్కడ ఏదైతే నదీ ప్రవాహిక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ చాలా అంటే చాలా గండ్లు పడి కొన్ని కొన్ని ఏరియాలకి గ్రామాల్లోకి వరద నీరు వచ్చేసింది, పంట భయంకరంగా నష్టం వాటిల్లింది. సో అక్కడ కూడా ఈ సెన్సిటివ్ ఏరియాస్ మీద మాత్రం కొంచెం ఫోకస్ చేయండి. ఎందుకంటే ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి ఆల్మోస్ట్ నలుగురు మంత్రులు ఉన్నారు అక్కడ. నలుగురు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, నలుగురు మంత్రులు ఉన్నారు కాబట్టి కొంచెం వాటి మీద కసరత్తు పెట్టండి. అక్కడ అందులో ఒక కేంద్ర మంత్రి కూడా కూడా ఉన్నారు, కొంచెం వీటి మీద కూడా దృష్టి పెట్టండి. ప్రధానంగా సమస్యలు మనకి ఇన్ని వినబడ్డాయి. ఇప్పుడు ఇక్కడ ఏం మాట్లాడారు చూద్దాం.
సార్. గేదెలకి గడ్డి కోయడం కాడ అంతా మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అలాగే ఆ వాటర్ మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ వాటర్ వెళ్ళడానికి స్పందనలో మేము కలెక్టరేట్లు పెడుతుంటే ఒక సిక్స్ సిక్స్ కిలో.
నేను ప్రభాకర్ అయితే రౌడీ
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ గృహ నిర్మాణ శాఖ మంత్రి
సేమ్. సో
Sorry sir.
ఒక కిలోమీటర్ పరిస్థితి సార్ ఇది. ఒకటి నుంచి పది.
సో ప్రధానంగా ఈ సమీక్ష సమావేశాలు మనం చూసుకుంది ఏంటంటే రైతు సమస్యలు ఉన్నాయి, పంట నష్టం సమస్య ఉంది, గేదెలు కొట్టుకుపోతే ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. సో మీరు అంతా నేరుగా రంగంలో దిగారు, చూశారు కాబట్టి మీకంటూ ఒక అంచనా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ సమావేశంలో కూడా వీళ్ళ సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మొత్తం ఎంత నష్టం వాటిందో మొత్తం ఒక నివేదిక తయారు చేయండి. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంత చేయగలుగుతారో మీరు వాళ్ళకి వందకు వంద శాతం కూడా చేయండి. నెక్స్ట్ ఈ నివేదికని మొన్న కేంద్ర బృందం ఇంకా స్టిల్ రాష్ట్రంలో తిరుగుతుంది కాబట్టి ఇవన్నీ ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేయండి. ఇప్పటికే ఏడు వేల ఒక వంద ముప్పై నాలుగు కోట్ల నష్టం అయితే జరిగింది. ఇంకా ఎంత జరిగింది ఏంటో నివేదిక పంపి కేంద్ర ప్రభుత్వానికి ఈ నష్టాన్నంతా సమకూర్చి నెక్స్ట్ ఇది జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుని ఇది ప్రకటించవలసిందిగా మనం మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. సో ఎవరికైతే నష్టం వాటిల్లిందో ఏమైందో ఎవరు అధైర్యపడకండి. ఇది ప్రజా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మీకు వందకు వంద శాతం న్యాయం అయితే జరుగుతుంది. ఎటువంటి తప్పు నిర్ణయాలు తీసుకుని మీ మీ జీవితాలు మాత్రం చేసుకోకండి. సో ఏపీ cm chandrababunaidu గారికి మేము కూడా డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే వీళ్ళందరినీ ఆదుకోండి. మీరు వెంటనే వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ సైడ్ మీరు ఇంకా ఫోకస్ పెట్టండి, పని చేయండి. రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ సేకరించి అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్లాల్సిందిగా మేము కూడా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది ఇదే వేదిక.